సరస్వతి పుష్కరాలకైతే మేము రీసెంట్గా వెళ్ళాము. అదేనండి మన దక్షిణ కాశీగా పేర్కొన్న Kaleshwaram పుష్కరాలకు, Kaleshwaram నది. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరాము కాళేశ్వరానికి. 5 అవర్స్ అయితే మాకు టైం అనేది పట్టింది. హలో అండి, అందరికీ బాగున్నారా? మీరు పుష్కరాలకు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే ఏ పుష్కరాలకు వెళ్ళారు? నేనైతే ఇప్పుడు రీసెంట్గా జరిగిన సరస్వతి పుష్కరాలకి వెళ్ళాము. మేము హైదరాబాద్ నుంచి 5 ఫ్యామిలీస్ అయితే వెళ్ళాము. ఐదుగురము కార్లలోనే వెళ్ళేసాము. పార్కింగ్ అయితే చాలా ఇబ్బంది అయింది. ఏంటి తక్కువ ఉంది కదా జనం అనుకుంటున్నారా? కాదు, ఆల్రెడీ 3 పార్కింగ్ ప్లేస్లను దాటి 4వ పార్కింగ్ ప్లేస్కి వచ్చాము. అందుకనే ఇప్పుడే పెడుతున్నారు కదా. ఇదిగోండి, అక్కడ దూరాన కనబడుతుందా, అక్కడ బస్కి మనం వెళ్ళాలన్నట్టు. ఇక్కడ పార్కింగ్ నుంచి బస్సు వెళ్ళే ప్లేస్కి ఒక 1 కిలోమీటర్ ఉంది. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ట్రాఫిక్ ఫుల్ ఉంది. మేము ఎర్లీగా బయలుదేరాం, అయినా కూడా ట్రాఫిక్ అనేది చాలా ఉంది. ఇక్కడికి మరి కొన్ని వెహికల్స్ని అయితే వదిలేస్తున్నారు. మాకైతే అక్కడ పోలీస్ సిబ్బంది ఇక్కడ ఆగండి, వెహికల్ ఇక్కడ పెట్టేసుకొని అక్కడ ఫ్రీ వెహికల్స్ వస్తాయి వెళ్ళండి అని చెప్పారు. కొన్ని వెహికల్స్ వస్తున్నాయి. అలాగే హైదరాబాదు, వరంగల్ నుండి Kaleshwaram వచ్చే ఆర్టీసీ బస్సులు కూడా వెళ్ళిపోతున్నాయి. మేమైతే ఇక్కడ ఆగాము. ఇక్కడ ఫ్రీ అనే వెహికల్స్ అనేది ఉంటుందంట, అందుకనే మేము ఇక్కడ ఆగాము. ఇక్కడ నుంచి కూడా నదికి చాలా దూరం ఉంటుందంట. పంట పొలాల మధ్యలో అనేది ఇక్కడ ప్లేస్ ఉంది. ఓపెన్ ప్లేస్లోనే పెట్టారు. చూడారా మట్టి ఎంత మెత్త మెత్తగా, ఆ రోజు వర్షం పడింది అన్నట్టు. ఇదిగోండి మా గ్యాంగ్, మేమైతే అందరం కలిసి Kaleshwaram పుష్కరాలకి సరదాగా వెళ్ళాము. సరదాగా ఉంటుంది, పుణ్యం వస్తుందని వెళ్ళామన్నట్టు. ఇక్కడ చూసారా ఎల్లో కలర్ బస్సు ఏదో స్కూల్ వాళ్ళు అరేంజ్ చేశారన్నట్టు ఫ్రీగానే దింపుతున్నారు. లేదు నడిచే వాళ్ళు నడవచ్చు కూడా, కానీ చాలా దూరం ఉందండి. అందుకనే మేమైతే ఈ ఫ్రీ బస్ని అయితే యూజ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంది. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. వర్షం పడి అప్పుడే ఆగింది. అయినా కూడా ఉడకపోతే అయితే చాలా ఘోరంగా ఉంది. ఫుల్ ఫుల్ జనం అనేది వచ్చారు. లాస్ట్ ఫ్యూ డేస్ కదా, చాలామంది అనేది వచ్చారు. ఇదిగోండి ఇక్కడికి మనకి మళ్ళీ పార్కింగ్ ప్లేస్ దగ్గరకి ఇక్కడ దింపారన్నట్టు. ఇక్కడ నుంచి ఎడ్ల బండ్ల సౌకర్యం ఉంది. ఇక్కడ నుంచి మనకు ఒక 2.5-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్నట్టు. ఇది మాత్రం మనం అమౌంట్ పే చేసుకోవాలి. చాతకాని వాళ్ళు ఆటోలోనే వెళ్ళొచ్చు. ఆటోలు చాలా తక్కువగా ఉన్నాయి. 20 రూపీస్ పర్ హెడ్ అనేది ఆటో వాళ్ళు తీసుకుంటున్నారు. అలాగే ఈ బండి మీద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే 100 రూపీస్ పర్ హెడ్ తీసుకుంటున్నారు. ముగ్గురిని లేదా ఇద్దరిని మాత్రమే ఎక్కించుకుంటున్నారు. దారిలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి నదికి దగ్గరగా ఇలా టెంట్లతోని మనకి టెంట్ హౌస్ అనేది ఏర్పాటు చేసి ఉన్నాయి. వీటిని రెంట్కి ఇస్తారంట. అవసరమైన వాళ్ళు ఇలా రెంట్కి తీసుకొని వన్ డే అయినా స్టే చేయొచ్చు. ఎవరైనా నిద్ర చేయాలనుకునే వాళ్ళు ఇలా స్టే చేయొచ్చు అన్నట్టు. వెళ్తూ ఉంటే మనకు చుట్టుపక్కల షాపింగ్ అనేది చాలా చాలా ఉంది. తినుబండారాలే కానీ పూజా సామాన్లు, దీపము, వత్తి, మనము నదిలో వదిలిపెట్టడానికి అన్ని రకాలవి ఇక్కడే అరేంజ్ చేసి పెట్టారు. కొబ్బరికాయలు అలా అన్నీ కూడా పెట్టారన్నట్టు. మేము కొన్ని తీసేసుకొని వెళ్ళిపోతున్నాము. ఈవెన్ టవల్ మర్చిపోతే వాళ్ళకి ఇక్కడ టవల్స్ కూడా అమ్మేస్తున్నారు. ఇక పూజలకు సంబంధించిన కుంకుమ అవి ఇక దర్శనానికి వచ్చిన వాళ్ళు తీసుకుంటారు కదా, అలా అన్నట్టు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దగ్గరికి వచ్చేసాము నదికి, కానీ నీట్నెస్ అయితే లేదండి అసలు. ఇక్కడికి మేము అంతకు ముందుకు మేడారం కొంచెం దూరంలో వచ్చాము, కానీ లక్షల మందికి అయినా కానీ బాగా నీట్గా మెయింటైన్ చేశారు. ఇక్కడ మాత్రం నీట్నెస్ అనేది లేదు. ట్రాఫిక్ కూడా ఫుల్ ఫుల్ జామ్ అయిపోయింది. మనకి కనబడుతున్నాయి చూడండి గోపురాలు. అక్కడికి వెళ్తే మనకి నది అనేది వస్తుంది. ఇంకా కొంచెం దూరం ఉంది. బాత్రూమ్స్ కూడా అరేంజ్ చేశారు. ఎలా అంటే బయో బాత్రూమ్స్ అనేసి బస్సులోనే అరేంజ్ చేశారు. ఎక్కడికక్కడికి పోలీస్ సిబ్బంది కానీ కొంతమంది సిబ్బంది ఉండి మనకి ఎటు వెళ్ళాలి, ఎక్కడ బస్సు వస్తుంది, ఏంటి అన్ని వివరాలు అయితే చాలా చక్కగా చెప్తున్నారు. మనం పుష్కరం అంటే స్నానాలు చేయాలి కదండి. పుష్కర ఘాట్కి అనేది వచ్చేసాము. ఇక్కడే అన్నట్టు Kaleshwaram పుష్కరాలు, త్రివేణి సంగమం ఇక్కడికి వరకు కూడా మనము వచ్చాము. ఇక్కడ మెట్లు ఉంటాయి. ఇక్కడ ఇసుక ఉందన్నట్టు. అక్కడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అక్కడికి వెళ్తే మనకి వాటర్ అనేవి మంచిగానే ఉన్నాయి. స్నానాలు చేయడానికి, మునగడానికి వెళ్ళే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళొచ్చు. లేదు అని అంటే మనకి మెట్లకి కిందికి దిగే వాళ్ళకి స్నానం చేసి వెళ్ళాలనుకుంటే ఇట్లా పైపుల ద్వారా కూడా సెట్ చేశారు. అంటే అంత దూరం ఇసుకలో నడవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇబ్బంది పడే వాళ్ళ గురించి అలా పెట్టారు. పుష్కరాలు అంటేనే మనము నది అమ్మని గౌరవించుకోవడం కదండి. అందుకనే ఇక్కడ గంగమ్మకి కొబ్బరికాయ కొట్టి ఒక 3 మునుగులు మునిగాము. మునిగి దీపాలు అనేది వదిలిపెట్టేసాము. ఇలా పుష్కరాల స్నానాలు అయితే మాకు కంప్లీట్ చేసుకున్నాము. మా వాళ్ళందరూ స్నానాలు చేసి అలా కూర్చున్నారు. ఇలా అయితే బాగా పెట్టారండి. బట్టలు మార్చుకోవడానికి వీలుగా ఇలా కట్టి పెట్టారు. కాకపోతే వాళ్ళు పర్ హెడ్ 10 రూపీస్ తీసుకుంటున్నారు. కానీ చాలా ఇబ్బంది లేకుండా మంచిగా ఉంది బట్టలు మార్చుకోవడానికి. ఇక్కడనేమో మనకి పిండ ప్రదానాలు చేసాలి పెద్దవాళ్ళకి అనుకున్న వాళ్ళు ఇక్కడ పిండ ప్రదానాలకు కూడా పంతులు అనే వాళ్ళు ఉన్నారు, పిండ ప్రదానాలు చేస్తున్నారు. మళ్ళీ మనము ఘాట్ దగ్గర నుంచి బయలుదేరి టెంపుల్ దగ్గరికి రావడానికి మళ్ళీ ఫ్రీ బస్ పెట్టారండి. ఇక్కడ దగ్గరలో అంటే దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ 2 minutes నడిస్తే టెంపుల్ అనేది వస్తుంది. ఇక్కడ టెంపుల్ యారో మార్క్ ఉంది చూడండి, అటువైపు కాదు రివర్స్లో ఉంది అది ఎందుకో మరి బోర్డు. మనకి గోపురం కనబడుతుంది చూడండి. ఇక్కడ బస్సులు దిగాము, గోపురం కనబడుతుంది కదా, అక్కడే ఆర్చ్ అవతల మనకి టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి కానీ లగేజీలు పెట్టుకోవడానికి కానీ ఒక 10 రూపీస్ తీసుకొని మనకి ఉంది. ఫ్రీ కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ మళ్ళీ టెంపుల్కి ఆర్చ్కి మధ్యలో కూడా మనకి అన్ని తినుబండారాలు కానీ గాజులు కానీ అమ్ముతూ ఉన్నారు. ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. ఇక్కడ ముక్తేశ్వర స్వామి ఆలయానికి దక్షిణ కాశీగా అంటారు. చాలా అంటే చాలా బాగుంది.
ఎక్కడైనా లింగము ఒకటే ఉంటుంది, కానీ ఇక్కడ రెండు లింగాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి యముడు కూడా లింగ రూపంలో ఉంటాడంట, ఇంకోటి మామూలు మన శివలింగం అన్నట్టు శివుడు. అలా రెండు లింగాలు పక్క పక్కకే ఉండి ముక్తేశ్వర ఆలయంలో దర్శించుకుంటే చాలా పుణ్యఫలం అంటారు. ఉత్తర ద్వారం, తూర్పు ద్వారం అనేసి ఎంట్రన్స్లో 2-3 పెట్టారు. అక్కడి నుంచి మనకు దర్శనం అనేది చాలా బాగా అయింది. ఫాస్ట్గా 20 మినిట్స్లో దర్శనం అనేది కంప్లీట్ అయింది. ఇంటి నుంచి భోజనం తెచ్చుకున్నాం. చక్కగా అడవిలో కూర్చొని తిని కాసేపు ఎంజాయ్ చేసి మేమైతే మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళాము. వెళ్ళే దారిలో రామప్ప టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో రామప్ప టెంపుల్ గురించి మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ పుష్కరాలకు వెళ్ళారనేది కామెంట్ చేయండి.